CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. జైన్ సంఘం చిత్తూరు మరియు ఎస్.వి. అరవింద్ ఐ హాస్పిటల్ తిరుపతి వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఈ నెల 27వ తేదీ ఆదివారం ఉదయం 7.00 గం॥ నుండి 10.00 గం॥ వరకు స్థానిక శ్రీ జైన్ ప్రార్థనా మందిరం రాములగుడి వీధి నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడును అని జైన్ సంఘం ప్రతినిధి సుభాష్ జైన్ తెలిపారు. ఈ శిబిరంలో తిరుపతిలోని ఎస్.వి. అరవింద్ ఐ హాస్పిటల్ డాక్టర్లచే కంటి పరీక్షలు నిర్వహించబడును. ఆపరేషన్కు ఎన్నికైన వారికి ఆపరేషన్ ఖర్చులు, భోజన వసతి, తిరుపతికి రాను పోను ఛార్జీలు, ఉండడానికి స్థలము అన్ని ఉచితంగా ఏర్పాటు చేస్తామన్నారు. ఆయన మాట్లాడుతూ ఇకపై ప్రతి నెల ఆఖరి ఆదివారంన స్థానిక శ్రీ జైన్ ప్రార్థనా మందిరము నందు ఉచిత కంటి పరీక్షలు మరియు ఆపరేషన్ నిర్వహిస్తామన్నారు. ఈ సదవకాశము పుర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మీ అందరికీ తెలిసినట్లు ప్రతి నెల ఆఖరి ఆదివారం జరిగే ఫ్రీ I camp మా జైన్ ప్రార్థనా మందిరంలో జరుగుతూ ఉంది.
కంటికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వచ్చి మీరు చెకప్ చేసుకోవచ్చు. ఒకవేళ అవసరం ఉంటే మీకు మందులు డాక్టర్ చూసి మందులు ఇస్తారు. ఆపరేషన్ అవసరం ఉండే వాళ్ళకు ఆపరేషన్ కోసం మన తిరుపతి అరవింద్ ఐ హాస్పిటల్ పిలుచుకొని పోతారు. ఆపరేషన్ పోయినప్పుడు బస్సు వసతి కానీ, భోజనాలు, మందులు, ఆపరేషన్ ఖర్చులు, మళ్ళీ వచ్చిన తర్వాత ఒక నెల తర్వాత చెకప్ ఉంటుంది. అన్ని మందులు ఉచితంగా ఉంటాయి. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మరి ఇప్పుడు వచ్చేది ఎండాకాలము, తీవ్రమైన ఎండల్లో దయచేసి టూ వీలర్స్ వాళ్ళు వెళ్ళేటప్పుడు హెల్మెట్ వేసుకొని ప్లస్ కూలింగ్ గ్లాస్ కంపల్సరీగా వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎండలో పోయేటప్పుడు కంట్లో దుమ్ము పడతా ఉంటుంది, రోడ్ విజిబిలిటీ మీకు కరెక్ట్గా ఉండదు. కాబట్టి దయచేసి టూ వీలర్స్లో ప్రత్యేకంగా పోయేవాళ్ళు తన సేఫ్టీ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి ఇంకొకటి ముఖ్యంగా పేషెంట్స్ వచ్చేటప్పుడు తన ఆధార్ కార్డు మరియు రోజు వాడే బీపీ కానీ డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే రోజు వాడే మందులు తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.